హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి మంచి టిప్స్ని చూద్దాం. అది ఏంటంటే, మనము దోశలు వేసుకోవాలంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు గోధుమ పిండి దోశలు వేసుకుంటాం కదా. అంటే మనం ఇప్పుడు ఏది మనం ప్రిపేర్ చేసుకోలేనప్పుడు అప్పటికప్పుడు వేసుకోవాలన్నప్పుడు ఇలా దోశలు వేసుకుంటాం కదా. అలాంటప్పుడు ఇలా గోధుమ పిండిని మనం వాటర్లో వేసి ఎంత కలిపినా ఉండలు ఉండలు వస్తుంది. అలా కాకుండా ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ పోసుకొని ఇలా మిక్సీ ఒకసారి తిప్పేసుకున్నారంటే చూడండి, అస్సలు ఉండలు లేకుండా వచ్చేస్తుంది. పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక 2 మినిట్స్లో మనం ఇలా బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా వస్తుందండి. మనకు ఇప్పుడు ఎలా కావాలంటే అలా ఏ వెజిటబుల్స్ కావాలంటే వేసుకొని దోశలు పోసుకోవచ్చు. ఈ టిప్ నచ్చింది కదా, ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇది అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే, మనము దోశలు కానీ పెసరట్లు కానీ వేసేటప్పుడు పెన్నెంకు అతుక్కొని పోతుంటాయి కదా. మామూలుగా అలా అతుక్కొని పోయినప్పుడు మనం ఉల్లిగడ్డ కానీ ఏదైనా రుద్దుతుంటాము. మామూలుగా ఉల్లిగడ్డ రుద్దకున్నా కూడా ఇలా మనకు బంగాళాదుంపలు కొద్దిగా పాడైపోయినటివి అలాంటివి ఉన్నప్పుడు ఇలా రుద్దండి. ఒకవేళ చేత్తో రుద్దడానికి ఇబ్బందిగా అనిపిస్తే వేడి ఉంటుంది కదా ఎక్కువగా, అలా కాకుండా ఇలా ఫోర్క్తో కుచ్చి ఇలా రుద్దండి పెన్నెం పైన. తర్వాత దోశలు పోసుకోండి. అస్సలు అతుక్కోకుండా చాలా బాగా వస్తాయండి. ఉల్లిగడ్డ వేసిన దానికంటే బంగాళాదుంపతోటి ఇలా రుద్దితే చాలా బాగా వస్తాయి దోశలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంత అతుక్కుపోయే దోశలైనా కూడా ఇలా బంగాళాదుంపను రుద్దడం వల్ల అస్సలు అతుక్కోకుండా చాలా బాగా నీట్గా మనం ఎలా వేసామో అలానే వస్తాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్లో కూడా తెలియజేయండి. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Next tip third tip అదేంటంటే, మనము ఫ్రిడ్జు ప్రతిసారి ఓపెన్ చేసినప్పుడంతా దాంట్లో రకరకాలవి పెడుతుంటాం కదా, వండినేటివి, కూరగాయలంట అవి ఇవి పెడుతుంటాము. అలాంటప్పుడు ఫ్రిడ్జ్ అనేది వాసన వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే చూడండి, ఇలా ఒక చిన్న కప్పు తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వంట సోడా వేసేయండి. వేసేసి దీన్ని ఫ్రిడ్జ్లో ఒక వారకు ఎక్కడైనా ఒక మూలకు కానీ ఒక ప్లేస్లో పెట్టేసేయండి. మనం ఫ్రిడ్జ్ని క్లీన్ చేసినప్పుడు మళ్ళీ అది కూడా తీసేసి 1 మంత్కి ఒకసారి మళ్ళీ మారుస్తూ ఉండండి. ఫ్రిడ్జ్ అనేది అస్సలు స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. మనం ఎప్పుడు డోర్ ఓపెన్ చేసినా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము బటర్ను బయట నుంచి తెచ్చుకుంటున్నాం కదా కొని, అంటే మనం ఇప్పుడు రకరకాల బటర్స్ వస్తున్నాయండి. ఆ బటర్ను మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనో అమూల్ బటర్ను చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేయాలనో ఈ వీడియోలో చూడండి. చూడండి, ఇప్పుడైతే నేను వెన్నను అంటే మీగడ తీసింటాం కదా, దాన్ని ఇలా మిక్సీ పడితే బటర్ అయిపోయింది కదా. ఈ బటర్ని అంతా ఒక డబ్బా తీసుకొని దాంట్లో సిల్వర్ ఫాయిల్ పేపర్ వేసి కింద అంటే డబ్బాకు అతుక్కోకుండా పేపర్ వేసి ఇలా మొత్తం మనం తీసిన వెన్ననంతా దీంట్లోకి వేయాలి. మీగడ తీసి పెట్టి ఒక 10 డేస్కి చేసినామంటే ఇలా ఇంత వెన్న వచ్చేస్తుందండి. దాన్ని ఇప్పుడు ఒక డబ్బాలోకి వేసి ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో ఒక 2 నుంచి 3 అవర్స్ పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా ఒత్తి చూడండి, గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ పైన కానీ లేదంటే చాపింగ్ బోర్డు పైన కానీ బోర్లి చేసి ఇలా పీసులు పీసులు కట్ చేయండి. అంతే అండి, అమూల్ బటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని మనకు క్యూబ్స్ టైప్ కావాలంటే క్యూబ్స్ టైప్లో పెట్టుకోవచ్చు, లేదంటే అలానే పెట్టేసుకోవచ్చు. ఇలా క్యూబ్స్ మాదిరి పెట్టేసినామంటే మనకు ఏ ఐటెం చేసుకోవాలన్నా చికెన్ కర్రీ కానీ అలాంటివన్నీ ఒక క్యూబ్ మనం చికెన్ను బట్టి 2 క్యూబ్స్ వేసుకోవచ్చు. ప్రతిసారి అంత పెద్దది కట్ చేయాలంటే ఇబ్బంది లేకుండా ఇలా క్యూబ్స్ చుట్టేసి పెట్టేసుకున్నారంటే మనకు దోశలే కావాలన్నా దేంట్లో కావాలన్నా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు, అప్పటికప్పుడు తీసి వేసేసుకోవచ్చు. ఇంకా మిగతావన్నీ ఇలా బాక్స్లో పెట్టేసినామంటే మనకు కావాల్సినప్పుడు కావాల్సినట్టుగా వాడుకోవచ్చండి. చూడండి, ఇలా ఒక్కొక్క పీస్ తీసుకొని మనకు దేంట్లో కావాలంటే దాంట్లోకి వేసుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము అప్పడాలు ఉంటాయి కదా, అప్పడాలు తక్కువ ఆయిల్తో వేయించుకోవాలన్నా లేదా పిల్లలు ఎప్పుడు ఇలా అప్పడాలని వేయించితే ఇష్టంగా తినరు. అలాంటప్పుడు ఇలా రకరకాలుగా కట్ చేసేయండి. డైమండ్ షేప్లో పొడుగ్గా చిన్నగా అలా మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇలా అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయినా పర్లేదు, మనకు ఆయిల్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా అన్నీ వేయించేయండి, ఆయిల్లో మొత్తం డీప్ ఫ్రై చేయండి. డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా అన్ని బౌల్లోకి తీసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఇలా ఒత్తి చూస్తే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు మనం దీంట్లో తగినంత ఉప్పు వేసుకుందాము. తగినంత ఉప్పు, కారం మన పిల్లలు తినంత కారం తినదగినంత కారం వేసుకొని ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనం పిల్లలకు పెట్టామంటే ఇవి మామూలుగా అప్పడాల మాదిరి కాకుండా కురుకురేలు అలా ఉంటాయి కదా, అలా అని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఇది ఒక వెరైటీగా ఉంటుంది. మనం ఎప్పుడు అప్పడాల మాదిరి వేయించకుండా ఇలా డిఫరెంట్గా వేయించినామంటే పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారండి. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్.
అది ఏంటంటే మనం ఎగ్గును ఇలా పగలగొట్టుకునేటప్పుడు ఒక గిన్నె తీసుకొని దాన్ని స్పూన్తో మధ్యలోకండి ఎగ్గు ఉంటుంది కదా, ఎగ్గు మధ్యలోకి ఇలా కొట్టేసినామంటే ఎగ్గు అనేది కరెక్ట్గా పడుతుందండి.
మనం ఎగ్గును ఆమ్లెట్ వేసుకోవడానికి కానీ లేదంటే ఎగ్స్ను ఏదైనా తలకు పెట్టుకోవడానికి కానీ ఇలా పగలగొడుతుంటాం కదా, ఇలా మధ్యలోకి కానీ కట్ చేసి ఇలా వేసినామంటే చూడండి, ఇలా ఎగ్గుకు మధ్యలో ఇలా కొట్టేసి వేసుకున్నామంటే మనకు ఎలా కాకుండా ఎలా అంటే అలా కాకుండా ఇలా కట్ చేసుకున్నామంటే తలకు పెట్టుకోవాలన్నప్పుడు ఇలా ఎల్లోది తీసేస్తాం కదా, తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది.
ఇంకా మనము చిన్న చిన్న పీసులు పెంకులు పడకుండా ఇలా నీట్గా వచ్చేస్తుంది. మనం దీన్ని ఇప్పుడు మనం తలకు హెయిర్కు పట్టించుకోవాలంటే ఎల్లోది తీసేస్తాం కదా, అలా తీసుకోవాలన్నా కూడా ఈ దాంట్లో నుంచి చాలా ఈజీగా తీసేసుకోవచ్చండి.
చూడండి, మనకు ఈ ఎల్లో పార్ట్ని అంతా తీసేయచ్చు.
ఎగ్గును ఎప్పుడైనా మీరు తలకు పెట్టుకోవాలన్నా లేదంటే మనకు ఫేస్ కానీ అలా ఏ దాంట్లో కలిపి పెట్టుకోవాలన్నా కూడా ఇలా పగలగొట్టేసుకొని ఇలా.
చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching.